2 రోజులు గ్యాప్ ఇచ్చేద్దాం, గురువారం శుక్రవారం కాదు శనివారం సండే చేసుకుందాం.
ఆ!
సో టెన్షన్ ఏం లేదు.
హ్మ్.
అలాగే ఈ 11 11 అని చెప్పేసి మీరు ఎవరిని కించపరుస్తున్నారేమో కానీ అదే 11 ఈ రోజు పవన్ అన్న మీద పడుతుంది.
హ్మ్.
సో 11 నెంబర్ గురించి మాట్లాడడం మానేయండి. ఇవాళ కాబట్టి మళ్ళీ వాళ్ళు నెక్స్ట్ టైం వాళ్ళే రావచ్చు, జగన్ అన్నే రావచ్చు.
అంటే ఇన్ని సార్లు పోస్ట్ పోన్ అవుతే ఉన్న ఇంట్రెస్ట్ కూడా దొబ్బుతుందని కొంతమంది ఫ్యాన్స్ అంటున్నారు.
ఏ అలా దేవుడే, 11 సంవత్సరాల తర్వాత వచ్చిన సినిమాలు బ్లాక్ బస్టర్ అవుతాయి.
ఆ!
ఎన్నిసార్లు పోస్ట్ పైన నష్టం లేదు. 11 సంవత్సరాలు సినిమా తీయకున్నా కానీ పవన్ అన్న సినిమా వస్తే సక్సెస్ఫుల్ అవుతుంది.
ఓకే.
సో ఎందుకంటే ఆయనకున్న క్రేజ్ అటువంటిది.
హ్మ్.
చిరంజీవి తమ్ముడు కావచ్చు ఒకప్పుడు, కానీ ఈ రోజు డిప్యూటీ సీఎం అన్నయ్యనే చిరంజీవి అని పేరు సంపాదిస్తున్నాడు.
హ్మ్.
అన్నకు దండం పెట్టిండు చూసినా, రీసెంట్ గా పాటలు కూడా వస్తున్నాయి.
అవును.
రామలక్ష్మణులు అనుకుంటున్నాం, కానీ ఒక విధంగా ఆలోచిస్తే అన్న తమ్ముల గురించి రాసినట్టు రామ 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 అని అన్న తమ్ముల గురించి రాసినట్టు.
హ్మ్.
నాకేమనిపిస్తుంది అంటే జీవ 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 జై చిరంజీవ.
హ్మ్.
సో చాలా బాగున్నది సినిమా అయితే ఖచ్చితంగా వచ్చేస్తుంది, సక్సెస్ఫుల్ అవుతుంది 100%.
హ్మ్.
ఇగో మేల్ అయితే ఖచ్చితంగా రిలీజ్ అవుతుంది, డౌట్స్ పడాల్సిన అవసరం లేదు. దయచేసి 11 నెంబర్ గురించి మాట్లాడడం మానేంది. ఇవాళ పోయిండేమో జగన్ అన్న, రేపు ఖచ్చితంగా వచ్చాడు. రాబోయే రోజులు ఆయన వచ్చేస్తాడు, ఆయన ఫ్యాన్స్ ఆయనకున్నారు ఖచ్చితంగా. ఇగో రీసెంట్ గా ఒక వీడియో నేషనల్ లెవెల్ నుంచి ఒక వీడియో కూడా బయటపడ్డది. నెక్స్ట్ టైం రాకపోవచ్చు జగనే రావచ్చు అనే ఒక వీడియో కూడా బయట చూడండి, మీకు దొరుకుతుంది, 100% దొరుకుతుంది.
హ్మ్.
అతి పెద్ద మనిషి అన్నాడు, దొరుకుతుంది చూడండి. నెక్స్ట్ ఒక గ్లిమ్స్ వచ్చింది కదా, గ్లిమ్స్ లో కొంచెం మట్టి పట్టుకొని ఒక మంచి కుంభకర్ణ లాంటి వాళ్ళని ఎత్తి పడేస్తాను, దాని గురించి వచ్చి ఒక మాట చెప్పదలుచుకున్నాను.
హ్మ్.
హరిహర వీరమల్లు మట్టి పడితే పిడికిట భూ తల్లిని తట్టి పునీత మవ్వును పుడమి తల్లి కోరమీసం తట్టి కొరకొర చూస్తే కోడి గిత్తలు సైతం కదము తొక్కుడు ఆపెను రుమాలు విసిలి రోసం చూపిస్తే రుద్రులు సైతం భద్రం బిడ్డ బతికేద్దామంటూ పారిపోయెను పరిగెత్తి పట్టుబడితే పటాను సైతం మటాసు అయ్యను తొడగొట్టి సై అంటే కొనిదెల సింగం తొడెల్ల గుండెలు సైతం దడెల్లు మనను. ఇక మాలీవుడ్ నుండి హాలీవుడ్ వరకు హరిహరాదులు కనిపించుడే ఒక్కొక్కడికి హరిహర వీర మల్లును చూస్తే అద్దిరిపోవాలా తెలుగోడి సత్తా, ఇద్దిరిపోవాలా బాలీవుడ్ బాదుషాలంతా, హడలెత్తిపోవాలా హాలీవుడ్ హీరోయిజం అంతా హరిహర వీర మల్లును చూస్తే. జై హరిహర వీర మల్లు ఖచ్చితంగా మేలో విడుదల కావాలి. విడుదల అవ్వకపోతే చాలా మంది ఫ్యాన్స్ ఇంటి ముందు వచ్చి ధర్నా చేయడానికి సిద్ధపడుతున్నారు.
ఖచ్చితంగా చేస్తాం, ధర్నా చేస్తాం, సినిమాని ఆడిస్తాం, సినిమాని 1000 రోజులు ఆడిస్తాం.
పవన్ అన్న వస్తాడు, తన పవనానికి ఉన్న సౌండ్ ఏందో వినిపిస్తాడు.
అవును అవును,
మాకు బ్లాక్ బస్టర్లు ఇండస్ట్రీలు హిట్లు అవసరం లేదు. ఇండస్ట్రీలో ఏది
సినిమా వస్తే చాలు.
హిట్ అయింది సార్.
థియేటర్ లో కాలు పెడితే చాలు, ఆయన నడుచుకుంటూ పోతే చాలు, ఇట్లా మీసం తిప్పిండు చాలు, రచ్చ చేస్తాము.
ఆయన సినిమా బొమ్మ పడితే చాలు, ఆయన Poster కనబడితే చాలు.
Thank you very much. Thank you, thank you, thank you, thank you.
ఛే!